చంద్రబాబు నాయుడు గారికి ఎస్విఎస్ వర్మ పిఠాపురం నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ తలపోటు అయిపోయాడండి. ఇంచేతంటే పిఠాపురం నియోజకవర్గం మీ అందరికీ తెలిసిందే, రాష్ట్రంలోని ఒక హాట్ టాపిక్ లాంటి నియోజకవర్గం. పవన్ కళ్యాణ్ గారిని ఎన్నుకున్నటువంటి నియోజకవర్గం, అక్కడి నుంచి ఎన్నికయ్యారు, డిప్యూటీ సీఎం అయ్యారు. ఆయన పదే పదే పిఠాపురం పిఠాపురం అని కలవరిస్తున్నటువంటి నియోజకవర్గం. ఆ నియోజకవర్గాన్ని 10 కాలాల పాటు ఆయన సొంత నియోజకవర్గంగా పెట్టుకుని అక్కడే విజయకేతనం ఎగరవేద్దాం అని చెప్పేసి చాలా అద్భుతమైన దీక్షతో అక్కడ అభివృద్ధి కార్యకలాపాలు చేస్తున్న నియోజకవర్గం. మరి అటువంటి నియోజకవర్గంలో వర్మ యాక్టివిటీ ఎలా ఉందంటే, జన సైనికులు రెచ్చగొట్టే విధంగా జన సైనికులతో అప్పుడప్పుడు గొడవ పడుతూ వాళ్ళని కవ్వింపు చర్యలకు పాల్పడుతూ అక్కడ టీడీపీ వర్సెస్ జనసేన అనే ఒక పెద్ద రోజు రోజుకి వ్యవహారాలన్నీ ముదురు పాకాన పడిపోతూ ఉన్నాయి. అంటే నిజంగా చెప్పాలంటే వైసీపీ ప్రతిపక్షం, వైసీపీ మీద ఏమీ లేదు, కానీ వర్మ గారు, వర్మ అండ్ కో మనుషులు ఎక్కువగా జనసేన వాళ్ళ మీద విరుచుకుపడటం ఇవన్నీ కూడా వాళ్ళు చేస్తూ ఉన్నారు. గతంలో మనం చాలాసార్లు చెప్పుకున్నాం. అయితే ఇదేమైందంటే యాక్చువల్లీ వర్మ గారికి తెలుగుదేశం పార్టీ ఇచ్చినటువంటి కమిట్మెంట్ మేరకు ఎమ్మెల్సీ ఇవ్వాలి, ఇప్పటికే ఆలస్యం అయిపోయింది. కానీ ఆలస్యం అయిపోయింది కదా అని ఇవాళ రేపు ఆయనకి ఎమ్మెల్సీ ఇచ్చేసే అవకాశం అయితే లేదు. ఒకవేళ ఎమ్మెల్సీ కుదరదు, ఏదైనా స్టేట్ కార్పొరేషన్లో పెట్టి క్యాబినెట్ హోదా ఇద్దాము అన్నా కానీ వర్మ నైజం చూస్తూ ఉంటే ఆ పదవిని అడ్డు పెట్టుకుని జన సైనికుల మీద కాలు ఎగరేసే పరిస్థితి అక్కడ కనపడతా ఉంది. ఇది చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు క్లియర్ కట్గా అర్థం చేసుకున్నారు. ఓహో, వర్మకు ఇప్పుడున్న పరిస్థితుల్లో పదవంటూ ఇస్తే తలపోటు అయిపోతుంది, రేపొద్దున్న ఇది ఎక్కడో ఖాళీ, పవన్ కళ్యాణ్ గారు స్వయంగా వచ్చి మీ వాడు ఇలా చేస్తున్నాడు, మరి నాకు చాలా ఇబ్బందిగా ఉందని చెప్పేసి ఫిర్యాదు చేసే పరిస్థితి కూడా ఉండొచ్చు, అంత దూరం తెచ్చుకోవడం ఎందుకు, ఈ సినిమాకి ఇక్కడే ముగింపు పలకాలని చెప్పేసి తెలుగుదేశం అధిష్టానం ఒక ఆలోచన చేస్తున్నట్టుగా సమాచారం. ఇప్పటికే ఈ ఆలోచన ఏంటి అనేది అనేక ఛానల్స్ కూడా వచ్చాయి. అయితే విషయం ఏంటంటే, అంటే ఇది ఎంతవరకు అవుతుందో లేదో చెప్పలేము, కానీ చంద్రబాబు నాయుడు గారు అయితే కాస్త ఆలోచన చేస్తూ ఉన్నారట. వర్మ గారిని వైజాగ్ నార్త్ ఇన్ఛార్జిగా పంపిస్తే ఎలా ఉంటుంది? ఇప్పుడు ఆల్రెడీ అక్కడ బీజేపీ ఎమ్మెల్యే విష్ణుకుమార్ రాజు గారు ఉన్నారు. అదే సామాజిక వర్గం వర్మ గారు కూడా టీడీపీ ఉంటే ఎటువంటి గొడవ ఉండదు, అక్కడ జన సైనికులతో పెద్ద తలపోటు ఏమి ఉండదు, కలిసిమెలిసి అందరితో కూడా ముందుకు పోతారు, రేపొద్దున అన్నీ బాగుంటే సీట్ ఇవ్వచ్చు, అక్కడే గెలిపించవచ్చు అని చెప్పేసి ఒక ఆలోచన అయితే చేస్తూ ఉన్నారట. మరి తాత్కాలికంగా పిఠాపురం ఎమ్మెల్సీ పేరాబత్తుల రాజశేఖర్ని, మహిళా ఎమ్మెల్సీ జయశ్రీ వీళ్ళిద్దరినీ కూడా తీసుకొచ్చి అక్కడ పెట్టి తెలుగుదేశం పార్టీ కార్యకలాపాలు కొంతవరకు చేద్దాం, బాగుంటే తర్వాత చూద్దాం, ప్రస్తుతానికి ఇక్కడ పవన్ కళ్యాణ్కి ఫుల్ స్వేచ్ఛనిచ్చేయాలి, జన సైనికులకు ఫుల్ స్వేచ్ఛనిచ్చేయాలి, వాళ్ళు ఎంతవరకు అభివృద్ధి చేసుకుంటారో, ఎంతవరకు పార్టీని డెవలప్ చేసుకుంటారో వాళ్ళ వాళ్ళ స్వేచ్ఛకి వాళ్ళు వదిలేద్దాం, మనం వాళ్ళకి తలపోటు అవ్వకూడదని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు ఆలోచనలో ఉన్నారు. ఈ ఆలోచనలో భాగంగానే ఇతను తీసుకెళ్లి వైజాగ్ నార్త్ పంపుతారని ప్రచారం సాగుతూ ఉంది. అయితే దీనికి మరి వర్మ గారు ఒప్పుకుంటారా లేదా అన్నది చెప్పలేము.
ఒప్పుకోవచ్చు, ఒప్పుకోకపోవచ్చు. అంటే ఇతను వైజాగ్ పంపడానికి కారణం ఏంటంటే, వైజాగ్లో ఇతనికి బిజినెస్లు ఉన్నాయి, కన్స్ట్రక్షన్ కంపెనీస్, ఇతర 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 బిజినెస్లు ఉన్నాయి. ఈ మధ్య కాలంలో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రభుత్వం అండతో కొన్ని వ్యాపార కార్యకలాపాలు కూడా వైజాగ్ డిస్ట్రిక్ట్ ఎక్కువగా చేస్తూ ఉన్నాడు. వీళ్ళ అబ్బాయి అన్ని చూసుకుంటూ ఉంటాడు కాబట్టి అక్కడైతే అటు వ్యాపారం ఇటు రాజకీయం రెండు కలిసి వస్తాయని చెప్పేసి, రెండు అనువుగా ఉంటాయని చెప్పేసి బహుశా వర్మ గారు ఒప్పుకున్నా ఒప్పుకోవచ్చు. లేకపోతే నాన్ లోకల్ అయిపోతాం, పిఠాపురం నుంచి వైజాగ్ నార్త్ అంత కొత్త, ఇక్కడైతే ఇండిపెండెంట్గానే గెలిచారు, ఇక్కడ నాకు బలం ఉందని చెప్పేసి ఆయన నేను ఒప్పుకొని చెప్పేసి మొండి వైఖరి వేసి ఉండిపోయినా ఉండిపోవచ్చు. ఈ రెండింటిలో ఏది జరుగుతుందో చెప్పలేం, కానీ ప్రస్తుతానికి అయితే ఏదో ఒకటి జరుగుతుంది. ప్రచారం అయితే ఉవ్వెత్తున సాగుతూ ఉంది. ఎందువల్లంటే చంద్రబాబు నాయుడు గారు ముందుగానే ప్రమాదాన్ని పసిగట్టాడు. అతను వర్మ అనే ప్రమాదం రేపొద్దున ఏ విధంగా ఉంటుందని చెప్పేసి క్లియర్గా ఆయనకు అర్థమైపోయింది. కాబట్టి మేబీ ఇది త్వరలోనే వర్మ గారు ముందు పెడతారట ఈ ఆలోచనను. మరి అతను ఎలా రిసీవ్ చేసుకుంటాడు ఏంటన్నది వెయిట్ చూద్దాం. Thank you.